Hi friends, welcome to my channel. Evening five అవగానే కరెక్ట్గా టైంకి నిషికాని అరెస్ట్ చేయడానికి పోలీస్ కానిస్టేబుల్స్తో వచ్చేస్తాడు ఎస్ఐ. ఏంటి టైంకి సాక్ష్యాధారాలతో వచ్చి నిషికా గారిని కాపాడుతానన్న జగదాత్రి గారు ఎక్కడా కనిపించట్లేదు, తప్పించుకొని పారిపోయారా? ఇక నిషికా అరెస్ట్ని ఎవరూ ఆపలేరు, కమాన్ అరెస్ట్ అని ఎస్ఐ అంటూ ఉండగా ఒకరొచ్చి నిషికా చేతికి బేడీలు వేయబోతూ ఉంటారు. అప్పుడు కౌశికి ఇంకొక టెన్ మినిట్స్ మాకు టైం ఇవ్వండి అని అడుగుతూ బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇంకా టైం లేదు, రూల్స్ ఫాలో అవ్వాలి అని ఎస్ఐ చెప్తూ ఉండగా, మీరు మాట్లాడుతున్నది పోలీసులు పెట్టిన రూల్స్ గుర్చా లేదంటే ఇంద్రాణి గారు పెట్టిన రూల్స్ గూర్చా అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక వచ్చిన జగదాత్రిని కేదార్ని చూసి ఎస్ఐ షాక్ అవ్వగా వైజయంతి ఆశగా నిషిక నిర్దోషి అని ప్రూవ్ చేసే సాక్ష్యాధారాలు నీ దగ్గర ఉన్నాయా అని జగదాత్రిని ప్రశ్నిస్తుండగా ఉన్నాయి అత్తయ్య గారు అని అనేస్తుంది దాత్రి. దాంతో ఎస్ఐ షాక్ అవ్వగా కొన్ని పేపర్స్ని దాత్రి ఎస్ఐకి అందిస్తుంది. అవి చూసి షాక్ అవుతాడు ఎస్ఐ. జేడీ టీం మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి అక్కడ ఒక విగ్ పార మిగతా క్లూస్ని సంపాదించి ఎస్ఐకి సబ్మిట్ చేస్తారు. దాంతో నిషిక నిర్దోషి అని ప్రూవ్ అవుతుంది. ఫ్యామిలీ అందరూ సంతోషంగా ఉంటారు. ఇప్పటికైనా దాత్రిని నిషిక అర్థం చేసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.